హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇందులో కనబడుతున్నవి తొమ్మిది పుంజులండి. మనం ఆల్రెడీ చాలా రోజుల నుంచి వీడియోలు కరెక్ట్గా పెట్టట్లేదు. ఎందువల్లంటే ఆల్రెడీ మీకు అర్థమై ఉంటుంది, ఫామ్ మొత్తం వాటర్ ఉంది. అందుకనే పెద్ద కోళ్ళు, వాటాలు గట్రా అబ్రాసులు, రసంగులు గట్రా రప్పించలేదండి. ఏదో సరదాగా చిన్న చిన్న పందాలు వేసుకుని అయితే రప్పించాను. మన దగ్గర మీ అందరికీ తెలుసు కదండి, ఫామ్ రోలు మామూలుగా ఏంటంటే మీకు కోడి బలాలు గట్రా అయితే మన దగ్గర ఉండేది కొద్దిగా తక్కువ ఉంటుందండి. ఎందుకంటే మన రెడీమేడ్ సేల్స్ అంతా. వీటి యొక్క తపినీ వీడియోలు పెట్టమంటే పెడతాను. ఇవాళ కొద్దిగా క్లైమేట్ ఆరింది కాబట్టి వేరే చోట చిన్న చిన్న తపినీలు పెట్టాను. వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, సెండ్ చేస్తాను. చూడండి, బాగుంటేనే తీసుకోండి, బాగోకపోతే వదిలేసేయండి. ఎందుకంటే నేను మినిమం కాస్ట్ అమ్ముతాను కాబట్టి. ఎందుకంటే ఇందులో పెద్ద రేట్లు రెండే ఉన్నాయండి, తొమ్మిది వేలు ఒకటిను ఎనిమిది వేలు ఒకటి ఉంటాయి. మిగతావన్నీ కూడా మూడు వేల వందల నుంచి నాలుగు వేల మధ్యలో ఉంటాయి కోళ్ళు. ఇవి ఎందుకు చెప్తున్నా అంటే ముఖ్యంగా నా దగ్గర తయారీ గట్రా ఏమి ఉండదండి, కోడి రావడం వెళ్ళిపోవడం వరకే ఉంటుంది. ఈ మధ్య వర్షాకాలం వల్ల నేను కోళ్ళు రప్పించలేదు. ఈ ట్రాన్స్పోర్ట్లు, తర్వాత ఈ బురద, ఇదంతా మీకు తెలియదేం కాదు. ఈ ప్రాబ్లమ్స్ వల్ల నేను పెట్టట్లేదు పోస్టులు. ఇవి ఎవరికైనా కావాలంటే నాకు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, వీటి యొక్క తపినీలు పెడతాను. అవి మీకు ఏది తపినీ నచ్చితే అదే సెలెక్ట్ చేసుకోండి. ఇది యావరేజ్గా కదా దెబ్బలాడుతుంది, దీనికి ఎందుకని కాస్ట్ గట్రా అనుకోకండి. మన మేము ఏంటంటే దెబ్బలాడిన వాటిని పక్క తీసేస్తాం, దెబ్బలాడిన వాటిని ఉంచుకుంటాం. కాబట్టి మీకు మినిమం కాస్ట్ అనేది మూడు వేలు దాటే ఉంటుంది తప్ప ఏది లోపు ఉండదు. ఓకే అండి. అలాగే దాని మీద ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కూడా ఉంటుంది. చిన్న చిన్న కోళ్ళని బాగా దూరం ఊర్లు బుక్ చేసుకోవద్దండి, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఎక్కువ అవుతాయి. నాకు మిగిలిన దానికన్నా బస్ డ్రైవర్కి ఎక్కువ అవుతుంది, దానివల్ల మీకు చాలా ప్రాబ్లం అవుతుంది. అలాగే మెట్టతోకలు, తర్వాత మళ్ళీ పెరుగు క్రాసులు అన్ని వాళ్ళు మనకు ఫోన్ చేయొద్దండి. ఇవన్నీ మామూలుగా పెద్ద పెద్ద బ్రీడ్స్ అన్నీ కూడా మనం నెక్స్ట్ మంత్లో పెడతాం, ఈ మంత్ అయితే మనం పెట్టాం. ఈ మొత్తం ఫామ్ అంతా క్లీన్ అవ్వాలి, ఎండ రావాలి, ఎండ వచ్చిన తర్వాత మళ్ళీ మనం పెట్టేది ఏదైనా సరే పోస్టులు. అలాగే ఫోన్పేలో మీరు ఎవరు కూడా అడ్వాన్స్లు కొట్టి ఆపొద్దండి. ఎవరికైనా కావాలంటే పూర్తిగా డబ్బులు ఉంటే తీసుకోండి, లేకపోతే వదిలేసేయండి. ఎందుకంటే అవి పెండింగ్ల కింద ఉండిపోతున్నాయి, దాని గురించి. ఓకే అండి. మీకు ట్రాన్స్పోర్ట్ అయితే మాత్రం కొద్దిగా ఇప్పుడు పర్వాలేదు, కొద్ది కొద్దిగా జరుగుతుంది. కొద్దిగా విజయవాడ అంతా మనకి క్లియర్ అవ్వడం వల్ల ఇప్పుడైతే ట్రాన్స్పోర్ట్ అనేది జరుగుతుంది, ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం లేదు. కొద్దిగా ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం ఉండడం వల్ల మనకి కరీంనగర్ ఉంది, కరీంనగర్, వనపర్తి ఆ ఏరియాకి అయితే అవ్వదు. వనపర్తికి అయితే ఎప్పుడూ అవ్వదు, కరీంనగర్కి మాత్రం అసలు అవ్వదండి ఆ ఏరియా. వరంగల్, కరీంనగర్, మంచిర్యాల అటు సైడ్ అయితే మీకు ట్రాన్స్పోర్ట్ అవ్వదు. వాళ్ళు ప్రెసిడెంట్ అయితే కాల్ చేయకండి, బాగా ఎండలెక్కిన తర్వాత వరకు అవ్వదు. Okay, thank you all.